DictionaryYT at dictionary. Power అనే పదం సామర్థ్యం, శక్తి లేదా నియంత్రణ సామర్ధ్యాన్ని సూచిస్తుంది. ఇది భౌతిక శక్తిగా, విద్యుత్ శక్తి, వ్యక్తిగత సామర్థ్యంగా, రాజకీయ అధికారంగా లేదా సామాజిక ప్రభావంగా ఉపయోగించబడుతుంది. ఉదాహరణకు, ఆయన రాజకీయ పవర్ ఎక్కువగా ఉంది అనే వాక్యంలో ఆయనకి పాలనపై ఎక్కువ నియంత్రణ లేదా ప్రభావం ఉందని అర్థం. అలాగే పవర్ సప్లై అనే పదబంధం విద్యుత్ సరఫరాకు సంబంధించి వాడతారు. ఈ పదం విస్తృతంగా శక్తి, అధికార మరియు ప్రభావం అనే భావనలన్నింటినీ కలిగి ఉంటుంది.
Now let me explain the English definition of power. Power refers to the ability or capacity to do something or influence outcomes, including physical strength, energy such as electricity, authority or control over others. It can be personal, political, mechanical or social, and is often associated with influence, leadership or effectiveness in achieving results. Thank you for watching.